Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించినటువంటి 2500 రూపాయలు మీరు పొందాలంటే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకి ఇవి అయితే చేసుకొని అయితే ఉండాలి. ఒకవేళ మీరు ఇవి చేసుకోకపోతే మాత్రం మీకు డబ్బులు అనేవి పడవు అని చెప్పేసి మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అయితే మనకు ఏమేమి చేసుకోవాలి, అలాగే ఒకవేళ మనం ఇవి చేసుకోకపోతే ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మనకు మహాలక్ష్మి 2500 రూపాయలకు సంబంధించినటువంటి లిస్ట్ కూడా ప్రభుత్వం అయితే విడుదల చేశారు. ఒకవేళ మీరు ఆ లిస్ట్లో మీ యొక్క పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా ఇనెలిజిబుల్ లిస్ట్లో పెట్టారని చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ పైన క్లిక్ చేసి తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ ఉంటే రేషన్ కార్డ్ నెంబర్తో, లేదంటే కనుక ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డ్ నెంబర్తో మీరు క్లారిటీగా చెక్ చేసుకోవచ్చు. సో దాని ద్వారా మీకు అయితే క్లారిటీగా వివరాలు అనేది తెలుస్తాయండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఏపీ తెలంగాణ ప్రభుత్వం అయితే మహాలక్ష్మి అనే పథకాన్ని ప్రారంభించారండి. ఈ మహాలక్ష్మి పథకం ద్వారా తెలంగాణలో మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరి ఖాతాల్లో ప్రతి నెల 2500 రూపాయలు అయితే వేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే డిసైడ్ అయ్యారు. అయితే ఈ 2500కు సంబంధించి కూడా అయితే ఆల్మోస్ట్ చాలామంది అప్లై చేసుకున్నారు. సో అప్లై చేసుకునేటప్పుడే మనకు చాలామంది మహిళలు ఏంటంటే ఈ బ్యాంక్ అకౌంట్లు కూడా అటాచ్ చేసి ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ బ్యాంక్ అకౌంట్లకు ఇవి ఉంటేనే మీకు డబ్బులు అయితే వేస్తాము, ఇవి కనుక లేకపోతే మీకు డబ్బులు అయితే వేయము అని చెప్పేసి, అయితే వేసినప్పటికీ మీకు పడవు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. మనకు బ్యాంక్ అకౌంట్లకు అనగా మనం ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్లకు ఏమేమి ఉండాలి, అలాగే మనకు ఒకవేళ చేసుకోకపోతే అది ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి పూర్తి వివరాలు తెలియజేస్తాను. మనము ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్లకు తప్పనిసరిగా వాటికి ఎన్పిసి అనేది కంపల్సరీగా అయితే చేసుకొని ఉండాలి. అలాగే వాటికి ఆధార్తో లింకప్ అనేది చేసుకొని ఉండాలి. బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేషన్లో ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కి తప్పనిసరిగా మొబైల్ నెంబర్, మనం ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ మొబైల్ నెంబర్ యూజ్ చేస్తున్నామో ఆ మొబైల్ నెంబర్తో మనం లింకప్ అనేది చేసుకొని ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేషన్లో అయితే ఉండాలి. సో ఈ విధంగా మొత్తం క్లారిటీగా చేసుకుంటేనే మీకు 2500 రూపాయలు ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే పడతాయండి. ఒకవేళ మీరు చేసుకోలేదు అంటే అన్నీ చేసుకోకుండా కొన్ని చేసుకుని కొన్ని చేసుకోలేదనుకోండి, అలాంటి వాళ్ళు మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో, కొంతమంది ఏంటంటే స్టేట్ బ్యాంక్ అకౌంట్, మరికొంతమంది union bank account, different type of అకౌంట్లు ఇచ్చి ఉంటారండి. సో తప్పనిసరిగా మీరు ఏదైతే అకౌంట్ ఇచ్చారో ఆ బ్యాంకుకు వెళ్ళండి. అక్కడికి వెళ్ళి సో మీ యొక్క బ్యాంక్ బుక్ ఏదైతే ఉందో పాస్బుక్ అది తీసుకొని వెళ్ళి మీరు ఈజీగా చేసుకోవచ్చు. సో వాళ్ళు ఒక అర్జీ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఒక అప్లికేషన్ ఇస్తారు. సో అప్లికేషన్లో మీ యొక్క బ్యాంకుకి సంబంధించినటువంటి నెంబరు, మీ యొక్క పేరు, మీ యొక్క అడ్రస్సు, మీరు మీ యొక్క ఆధార్ నెంబరు, మీ యొక్క మొబైల్ నెంబర్ టోటల్గా ఫిల్ చేసి వారికి సబ్మిట్ చేశారనుకోండి, వారు చేసేస్తారు. చేసేసిన ఒక 2 or 3 డేస్కి మీకు లింకప్ అవుతుందండి. సో ఈ విధంగా చేసుకుంటే మీకు డబ్బులు అనేది పడతాయండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి అప్డేటు మహాలక్ష్మి పథకానికి సంబంధించి 2500కు సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.